పదవ తరగతి పాఠ్యపుస్తకంలో నానార్థాలు టెట్కి సంబంధించి. అఘం అంటే పాపము, దుఃఖము. అదేవిధంగా అంబరము అంటే ఆకాశము, వస్త్రము. అంబరం అంటే ఆకాశము, వస్త్రం. అదేవిధంగా అభ్యంతరం యొక్క నానార్థాలు ఏంటంటే ఆటంకము, మధ్యస్థలము, అదేవిధంగా ఆలస్యము. అభ్యంతరం యొక్క నానార్థాలు ఏంటంటే ఆటంకము, మధ్యస్థలము, ఆలస్యం. ఆశ్రమం యొక్క నానార్థాలు ఏంటంటే మఠం, పర్ణశాల, పాఠశాల, గుడిసె. హరి యొక్క నానార్థాలు ఇంపార్టెంట్. శత్రువు, చక్రము, పన్ను. హరి యొక్క నానార్థాలు ఏంటంటే శత్రువు, చక్రము, పన్ను. తర్వాత ఆసనం యొక్క నానార్థాలు ఏంటంటే పీట, ఏనుగు మాపురము, అదేవిధంగా స్వస్తికం వంటి ఆసనం. ఇంకా ఆసవం యొక్క నానార్థం ఏంటంటే కళ్ళు, పుదేనే, ఆసవం. ఇంకా కరం యొక్క నానార్థాలు ఏనుగు తొండము, చెయ్యి, కిరణం. ఇంపార్టెంట్ కరం. తర్వాత కుంభం యొక్క నానార్థాలు ఏంటంటే ఏనుగు కుంభస్థలము, అదేవిధంగా కొండ, ఒక రాశి కుంభం యొక్క నానార్థాలు. అదేవిధంగా కుశలం యొక్క నానార్థాలు చూసినట్లయితే క్షేమము, నేర్పు, పుణ్యం. అదేవిధంగా కోటి యొక్క నానార్థాలు చూసినట్లయితే అంచు, వింటికొన, నూరు లక్షలు. కోటి యొక్క నానార్థాలు ఏంటంటే అంచు, వింటికొన, నూరు లక్షలు. అదేవిధంగా గజం యొక్క నానార్థాలు ఏంటంటే ఏనుగు, మూడడుగుల కొలత, అదేవిధంగా పెద్దది గజం యొక్క నానార్థాలు. అదేవిధంగా గురువు యొక్క నానార్థాలు తండ్రి, ఉపాధ్యాయుడు, బృహస్పతి. అదేవిధంగా ఛాయ యొక్క ఉపాధ్యాయ ఛాయ యొక్క నానార్థాలు నీడ, సూర్యుని భార్య, పోలిక. అదేవిధంగా జీవనం యొక్క నానార్థాలు చూసినట్లయితే బ్రతుకు, నీరు, ప్రాణము, గాలి. జీవనం యొక్క నానార్థాలు ఏంటంటే బ్రతుకు, నీరు, ప్రాణము, గాలి. తర్వాత చూసినట్లయితే తలపు యొక్క నానార్థాలు చూసినట్లయితే జ్ఞానము, ఆలోచన, హృదయం. దరి యొక్క నానార్థాలు చూసినట్లయితే తీరము, సమీపము, మేర. దరి యొక్క నానార్థాలు ఏంటంటే తీరము, సమీపము, మేర. ఇక ధార యొక్క నానార్థాలు చూసినట్లయితే భార్య, నీటిచాలు, క్రమం. ఇంపార్టెంట్. ధార యొక్క నానార్థాలు ఏంటంటే భార్య, నీటిచాలు, క్రమం. ఇక ద్వారం యొక్క నానార్థాలు చూసినట్లయితే వాకిలి, ఉపాయం. ఇక దృష్టి యొక్క నానార్థాలు చూసినట్లయితే చూపు, కన్ను. ధర యొక్క నానార్థాలు వెల, భూమి. నయము యొక్క నానార్థాలు ఇంపార్టెంట్ అందము, నీతి, మృదువు, లాభము. నయము యొక్క నానార్థాలు ఏంటంటే అందము, నీతి, మృదువు, లాభము.
ఇవన్నీ కూడా పదవ తరగతి Textbook లో నానార్థాలు. తర్వాత నికరము. నికరం యొక్క నానార్థాలు ఏంటంటే సమూహము, నిధి. పశువు యొక్క నానార్థాలు చూసినట్లయితే జంతువు, ఒక యజ్ఞము, జీవుడు. పశువు యొక్క నానార్థాలు. ఇక పాలు యొక్క నానార్థాలు ఇంపార్టెంట్. క్షీరము, భాగము, వంతు. ప్రాణం యొక్క నానార్థాలు చూసినట్లయితే ఆయువు, బలము, ఐదు. పిశాచం యొక్క నానార్థాలు చూసినట్లయితే ప్రేతము, పిల్లి. బాణం యొక్క నానార్థాలు చూసినట్లయితే అంబు, గురి, శబ్దం ఇంపార్టెంట్. ఇంకా ముకురం యొక్క నానార్థాలు చూసినట్లయితే అద్దము, మల్లె పువ్వు, పొగడ. తర్వాత మూలం యొక్క నానార్థాలు చూసినట్లయితే వేరు, ఒక నక్షత్రము, మొదలు. ఇంకా యుగం యొక్క నానార్థాలు ఇంపార్టెంట్. కాడి, జత, భార. యుగం యొక్క నానార్థాలు ఏంటంటే కాడి, జత, భార. యుక్తి యొక్క నానార్థాలు చూసినట్లయితే ఉపాయము, కారణము, ఊహ. రాజ్యం యొక్క నానార్థాలు చూసినట్లయితే రాష్ట్రము, పరిమిత ప్రదేశము, ఏలుబడి. రాజ్యం యొక్క నానార్థాలు ఏంటంటే రాష్ట్రము, పరిమిత ప్రదేశము, ఏలుబడి. వక్త యొక్క నానార్థాలు చూసినట్లయితే ఉపన్యాసకుడు, సంచారి, వక్త. వృద్ధుడి యొక్క నానార్థాలు చూసినట్లయితే ముసలివాడు, తెలిసినవాడు. శాసనం యొక్క నానార్థాలు చూసినట్లయితే ఆజ్ఞ అండ్ శాస్త్రం. తర్వాత శుశ్రాష ఇంపార్టెంట్. శుశ్రాష యొక్క నానార్థాలు చూసినట్లయితే సేవ, వినయం, అధరం, ఆధారం. ఇక శిఖరం యొక్క నానార్థాలు చూసినట్లయితే కొండ కొమ్మ, కిరీటము, సిగదండ. సాధనం యొక్క నానార్థాలు చూసినట్లయితే ఉపకరణము, ఉపాయము, హేతువు. అదేవిధంగా సాధువు యొక్క నానార్థాలు చూసినట్లయితే మంచివాడు, ముని, తగినదని అర్థం. సాధువు యొక్క నానార్థాలు. అదేవిధంగా క్షేత్రం యొక్క నానార్థాలు ఇంపార్టెంట్. వరి మడి, అదేవిధంగా పుణ్యస్థానము, శరీరము, భార్య. ఇవి పదవ తరగతి పాఠ్యపుస్తకంలోని నానార్థాలు. నానార్థాల నుంచి టెట్ ఎగ్జామ్కి ఒక మార్కు తప్పనిసరిగా వస్తుంది. ఒకటి రెండు మార్కులు తప్పనిసరిగా వస్తాయి. ఆరు నుంచి పదవ తరగతి టెక్స్ట్ బుక్లు అన్ని నానార్థాలు కూడా మనం తెలుసుకుంటే ఈ రెండు మార్కులు మనం సాధించవచ్చు. ఒకటి కానీ రెండు కానీ మార్కులు ఇవ్వచ్చు టెట్లో. Thank you.